Welcome to Agmarks. ఇప్పుడు రైతులు ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్య పొలాల్లో పేరుకుపోయే చెట్ల కొమ్మలు, తోటల చెత్త. వీటిని తొలగించాలంటే కూలీల ఖర్చు ఎక్కువ, కాల్చితే పర్యావరణానికి నష్టం. అయితే ఈ సమస్యకే పరిష్కారంగా వచ్చిన ఆధునిక యంత్రం Wood Chipper. వ్యర్థాలను సేంద్రియ వనరులుగా మార్చే ఈ యంత్రం చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అందరికీ ఉపయోగపడుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది, రైతులకు ఎలాంటి లాభాలు ఇస్తుంది, కొనాలంటే ఎంత ఖర్చు, అద్దెకు తీసుకుంటే ఎలా అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. Wood Chipper అంటే రైతులు రోజు చూసే చెట్ల కొమ్మలు, పొదలు, తోటల్లో కత్తిరించిన వ్యర్థాలు, కొబ్బరి, అరటి ఆకులు, వెదురు, ముళ్ళు మొక్కలు, తాటి, ఈత చెట్ల ఎండిన భాగాలు, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అంటే చిప్స్లా కట్ చేసే ఉపయోగకరమైన మిషన్. సాధారణంగా ఇలాంటి కొమ్మలు, ఆకులు పొలాల్లో పేరుకుపోతే రైతులు కాల్చేస్తుంటారు. కానీ Wood Chipper వాడితే ఆ వ్యర్థాలే తిరిగి మనకే లాభం ఇస్తాయి. ఇలా మిషన్ ద్వారా వచ్చిన చిప్స్ను పొలాల్లో మల్చింగ్ పరిచితే నేలలో తేమ ఎక్కువ రోజులు నిలుస్తుంది, గడ్డి కలుపు తక్కువగా వస్తుంది, ఎండాకాలంలో నేల వేడెక్కకుండా చల్లగా ఉంటుంది. అదే చిప్స్ను కంపోస్ట్ లేదా వర్మీ కంపోస్ట్ చేసుకుంటే మంచి సేంద్రియ ఎరువుగా మారతాయి. అంతేకాదు, ఇవి బయోమాస్ బాయిలర్లు, పేపర్ మిల్లులు, మష్రూమ్ సాగులో సబ్స్ట్రేట్గా కూడా ఉపయోగపడుతుండటంతో మంచి డిమాండ్ ఉంది. అందుకే ఇప్పుడు రైతులు, నర్సరీలు, మున్సిపాలిటీలు, అటవీ శాఖ కూడా వుడ్ చిప్పర్ను ఎక్కువగా వాడుతున్నారు. వుడ్ చిప్పర్లు మార్కెట్లో రకరకాలుగా లభిస్తాయి. విద్యుత్తుతో నడిచే ఎలక్ట్రిక్ మోడళ్లు, పెట్రోల్ లేదా డీజిల్ మోడళ్లు, అలాగే ట్రాక్టర్కు పీటీఓతో కలిపి నడిచే పెద్ద మోడళ్లు ఉన్నాయి. చిన్న రైతులు ఇంటి తోటలు లేదా చిన్న ఆర్చార్డ్స్కు ఉపయోగించే పోర్టబుల్ వుడ్ చిప్పర్లు సాధారణంగా 5 నుంచి 7 HP శక్తితో ఉంటాయి. ఇవి గంటకు సుమారుగా 200 నుంచి 400 కిలోల వరకు కొమ్మలను చిప్స్ చేయగలవు. వీటి ధరలు సుమారుగా 45,000 నుంచి 80,000 వరకు ఉంటాయి. మధ్యస్థ రైతులు లేదా పెద్ద తోటల కోసం 10 నుంచి 15 HP diesel wood చిప్పర్లు ఉన్నాయి. ఇవి గంటకు 700 నుంచి 1000 కిలోల వరకు పనిచేస్తాయి. వీటి ధరలు సాధారణంగా 1.2 లక్షల నుంచి 2.5 లక్షల మధ్య ఉంటాయి. ఇంకా పెద్ద తోటలు, కమర్షియల్ అవసరాల కోసం ట్రాక్టర్ పీటీఓతో నడిచే వుడ్ చిప్పర్లు ఉంటాయి. ఇవి గంటకు 2 నుంచి 5 టన్నుల వరకు కొమ్మలను చిప్స్ చేయగలవు. వీటి ధరలు సుమారుగా 3 లక్షల రూపాయల నుంచి 6 లక్షల రూపాయల వరకు ఉంటాయి. బ్లేడ్ల నాణ్యత, safety covers, auto feeding system లాంటి ఫీచర్లను బట్టి ధరలు కొంచెం తేడాగా ఉండవచ్చు.
Wood chipper కొనాలంటే మీ దగ్గరలోని వ్యవసాయ యంత్రాల దుకాణాలు, ఆగ్రో ఎక్విప్మెంట్ డీలర్లు, ట్రాక్టర్ షోరూంలలో లభిస్తాయి. అలాగే ఇండియా మార్ట్, ట్రేడ్ ఇండియా లాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో కూడా రకరకాల మోడళ్లు కనిపిస్తాయి. కొన్ని రాష్ట్రాల్లో వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీతో కూడా ఈ యంత్రాలు అందుబాటులో ఉంటాయి. రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అంటే ఎఫ్పిఓలు లేదా కస్టమ్ హైరింగ్ సెంటర్ల ద్వారా గ్రూప్గా కొనుగోలు చేస్తే ఒక్కొక్కరికి ఖర్చు ఇంకా తగ్గుతుంది. కొనుగోలు చేయలేని చిన్న రైతులకు అద్దె విధానం చాలా ఉపయోగపడుతుంది. ప్రభుత్వ కస్టమర్ హైరింగ్ సెంటర్లు అంటే సిహెచ్సిలు, రైతు సేవా కేంద్రాలు, అలాగే ప్రైవేట్ ఆగ్రో సర్వీసెస్ వారు వుడ్ చిప్పర్స్ను అద్దెకు ఇస్తున్నారు. సాధారణంగా చిన్న పోర్టబుల్ వుడ్ చిప్పర్స్కు రోజుకు 1500 నుంచి 2500 వరకు అద్దె ఉంటుంది. మధ్యస్థ డీజిల్ మోడల్కు రోజుకు 3000 నుంచి 5000 రూపాయల వరకు ఉంటుంది. ట్రాక్టర్తో నడిచే పెద్ద వుడ్ చిప్పర్స్కు రోజుకు 6000 నుంచి 10,000 రూపాయల వరకు అద్దె వసూలు చేస్తారు. కొన్ని చోట్ల గంటల లెక్కన కూడా ఇస్తారు. గంటకు సుమారుగా 800 నుంచి 1500 రూపాయల వరకు. ఇంధనం, ఆపరేటర్ ఖర్చు వేరుగా ఉండవచ్చు కాబట్టి ముందే అడిగి తెలుసుకోవడం మంచిది. Wood chipper వాడేటప్పుడు జాగ్రత్తలు చాలా అవసరం. యంత్రం నడుస్తున్నప్పుడు చేతులతో కొమ్మలను లోపలికి తోసే ప్రయత్నం చేయకూడదు. చేతులకు గ్లౌస్, అలాగే కళ్లకు గోగుల్స్ అంటే కళ్ళజోడు, కాళ్లకు షూస్ తప్పకుండా ధరించాలి. చాలా మందంగా ఉన్న కొమ్మలను ఒకేసారి వేయకుండా మెల్లగా క్రమంగా వేయాలి. బ్లేడ్స్ను సమయానికి పదును పెట్టడం, యంత్రాన్ని శుభ్రంగా ఉంచడం వల్ల పని బాగా అవుతుంది. డీజిల్ లేదా పెట్రోల్ ఖర్చు కూడా తగ్గుతుంది. Wood chipper ద్వారా చెట్లు, కొమ్మలు, తోటల వ్యర్థాలు సేంద్రియ పదార్థంగా మారి నేలకు ఉపయోగకరమైన జీవ ఎరువుగా మారతాయి. దీనివల్ల బయట నుంచి ఎరువులు కొనుగోలు చేసే ఖర్చు గణనీయంగా తగ్గి నేలలో సేంద్రియ కార్బన్ పెరిగి పొలాల ఉత్పాదకత పెరుగుతుంది. అలాగే చెట్ల వ్యర్థాలను కాల్చకుండా వుడ్ చిప్పర్స్తో వినియోగించుకోవడం వల్ల వాయు కాలుష్యం తగ్గి పర్యావరణానికి మేలు జరుగుతుంది. అందుకే తోటలు, చెట్లు ఉన్న రైతులు వ్యక్తిగతంగా అయినా లేదా గ్రూప్గా అయినా wood chipper వినియోగంపై తప్పకుండా ఆలోచించి దీన్ని సాగులో భాగంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది.